అందరికీ నమస్కారం. నేను పాడబోయే ఈ పాట శ్రీ గణపతి ప్రార్ధన. రాసిన వారు శ్రీమతి సంకా సత్యవతమ్మ గారు. ఈవిడ గుంటూరులో ఉండేవారు. శారదాదేవి ఉపాసకులు. శారదాదేవి మీద శారదా శతకము, శారదాదేవి మీద చాలా పాటలు రాశారు. అమృతధారావాహిని అనే పుస్తకంలో పాటలన్నీ చాలా రాశారు. అందులో మొదటి పాట శ్రీ గణపతి ప్రార్ధన. ఇది నాకు నేర్పిన వారు మా అమ్మగారు వారణాసి హైమవతి గారు. నా పేరు కొట్ర స్వర్ణలత. శ్రీ విఘ్ననాయక సేవించి పూజింతు నీ చిన్ని పదములకే నమస్కారంబు. శ్రీ విఘ్ననాయక సేవించి పూజింతు నీ చిన్ని పదములకే నమస్కారంబు. శ్రీ విఘ్ననాయక సేవించి పూజింతు. గణములకధిపతి గణనలేకను నీవు కాపాడుచుందువు కాలక్రమంబున. శ్రీ విఘ్ననాయక సేవించి పూజింతు. చిన్న బొజ్జ నిండ చేరేని జగమెల్ల బొజ్జ త్రిప్పుచు నీవు వజ్జవలెనుంటివి. శ్రీ విఘ్ననాయక సేవించి పూజింతు. చదువుల వజ్జవు చక్కన్ని దేవుడవు చిక్కియుంటివి నాకు దిక్కు నీవేనయ్యా. శ్రీ విఘ్ననాయక సేవించి పూజింతు. నీదు తొండము మహిలో ఏకకలము నౌచు సర్వశాస్త్రంబులు సతతంబు వ్రాయించే శ్రీ విఘ్ననాయక సేవించి పూజింతు. ఆవర్ణమాదియై హావర్ణమంతమై సర్వవర్ణంబులు సత్యమై నిలచితివి. శ్రీ విఘ్ననాయక సేవించి పూజింతు. బ్రహ్మానందంబులో బ్రహ్మమై నిలచిన యజ్ఞంబు సత్యమై అహమయ్యే జగమంత శ్రీ విఘ్ననాయక సేవించి పూజింతు. నీ చిన్ని పదములకే నమస్కారంబు. శ్రీ విఘ్ననాయక సేవించి పూజింతు. ధన్యవాదములు.